Praise the Lord. నేటి దిన వాగ్దానము నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము 20వ వచనము. మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేయును. ఒక నూతన సైనికునిగా దేవుని మిలిటరీలో చేరావంటే క్రీస్తు కొరకు, ఆయన రాజ్యం కొరకు నీ ప్రాణాన్నైనా ఇచ్చేందుకు సిద్ధంగా ఉండాలి. ఇదే మాట యేసు ప్రభు చెప్పాడు. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణంను రక్షించుకొన గోరువాడు దాని పోగొట్టుకొనును, నా నిమిత్తము తన ప్రాణంను పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును అని బైబిల్లో వ్రాయబడి ఉంది. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. రాబోయే దినాల్లో ఎలాంటి కష్టాలున్నాయో, నష్టాలున్నాయో, శ్రమలున్నాయో మనం చెప్పలేము. కానీ రేపటి మన భవిష్యత్తు ఆయన చేతుల్లో ఉందని మనకు బాగా తెలుసు. గనుక దేవుని మిలిటరీలో చేరిన ప్రియ సేవకులారా, ఆనందించుడి. మనందరికీ కమాండర్, నాయకుడు, మనలను నడిపించుచున్న యేసు వైపు దృష్టి సారించి అలయక ముందుకు సాగిపోదాం. ప్రార్థన. యేసు ప్రభువా, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా నిన్నే వెంబడించుటకు నిర్ణయం తీసుకున్నాను. నీ నామము నిమిత్తము అవమానం, గాయాలు, హింసలు ఎదురైనా నేను వెనుదిరగకుండా సహాయం చేయుము. అంతము వరకు సహించే కృప నాకు అనుగ్రహించుము. యేసయ్య ప్రశస్త నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.